నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలోనే అతిపెద్ద విమానాశ్రయం సౌదీ అరేబియాలో ఉంది. వివరాలేకి వెళితే సౌదీ అరేబియాలోని దమాం నగరానికి ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఎయిర్పోర్ట్ విస్తీర్ణం నాలుగు వందల ఎనభై మూడు చదరపు కిలోమీటర్లు. అంటే ప్యారిస్ నగరానికంటే విస్తీర్ణంలో నాలుగు రెట్లు పెద్దది. ఇక్కడ నుంచి ముప్పై ఏడు విమాన సంస్థలు తమ యొక్క విమానాలను నడుపుతూ ఉన్నాయి. ఇవి తమ యొక్క ప్రయాణికులను ఇక్కడ నుంచి నలభై మూడు గమ్యస్థానాలకు చేరవేస్తూ ఉన్నాయి. విస్తీర్ణంలో ఈ యొక్క విమానాశ్రయం అతిపెద్దదైనా సరే ఇక్కడ నుంచి ఏటా దాదాపు కోటి మంది ప్రయాణికులు మాత్రమే రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. Saudi Arabia మునపటి రాజు ఫహాద్ గారు తన యొక్క పేరుతో నిర్మించిన ఈ యొక్క ఎయిర్పోర్టు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ప్రయాణికులకు సేవలు అందిస్తూ ఉంది. అలాగే ఈ యొక్క ఎయిర్పోర్ట్ ను మరింత అభివృద్ధి చేస్తే ప్రయాణికులు ఎక్కువగా ఈ యొక్క ఎయిర్పోర్ట్ ను వినియోగించుకుంటారని చెప్పి సౌదీ అరేబియాలో ఉన్న నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.